ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈ రీడింగ్ ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. First one three of cups energy వచ్చిందండి. రెండోది వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ కార్డు వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డు వచ్చేసి ఎంపరర్ వచ్చింది. నైన్త్ కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. Page of wands energy. ఆ వ్యక్తి మీతోటి మళ్ళీ ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటున్నారు. ప్రజెంట్ తనైతే థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇస్తూ థర్డ్ పార్టీ తోటి అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఆ పర్సన్కి అయితే ఇవ్వడం లేదు. తను తన మీ వ్యక్తిని పక్కన పెట్టేసి ఐసోలేషన్లో ఉంచేసి తను చేసే ఎంజాయ్ తను అయితే చేస్తూ ఉంది. తను ఏంటంటే అదర్ పర్సన్స్కి ఎక్కువగా క్రౌడ్ ఉండే పర్సన్స్ తోటి క్లబ్ కావడం, వాళ్ళతోటి స్పెండ్ చేయడం, దానివల్ల ఈ ఈ వ్యక్తి ఏంటంటే చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో తనైతే ఉన్నారు. ఇప్పుడు మీ వ్యక్తి ఐసోలేట్ చేయబడి అయితే ఉన్నారు థర్డ్ పార్టీ తోటి. అంటే తనకి ఫ్యూచర్ ఏమవుతుందో, ఎటు వెళ్తుందో అర్థమైతే కావడం లేదు. హార్ట్ బ్రేక్లో కూడా మీ వ్యక్తి అయితే ఉన్నారండి.
అంటే ఒక తీరు తెన్ను అనేది లేదు, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందో అనేసి. ఎందుకు అనంటే తను మిమ్మల్ని వద్దు అనుకున్న తర్వాత తను వేరే మల్టిపల్ పర్సన్స్ తోటి ప్యాచప్ కావడం, వాళ్ళతోటి ప్రతి ఒక్కరికి కమిట్మెంట్ ఇస్తా అని అనడం, వాళ్ళకి నో చెప్పడం, అంటే మీకు చెప్ అంటే చేసినట్టుగానే వాళ్ళతోటి కోల్డ్ బిహేవియర్ అనేది మీ వ్యక్తి చేస్తున్నారు. మీరు ఊరుకున్నారండి, వారు ఊరుకోరు కదా. ఈ వ్యక్తిని ఆ వ్యక్తులు థర్డ్ పర్సన్స్ మనీ వైజ్గా ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ చిల్డ్రన్ ఇష్యూ చూపిస్తుంది. మీ పర్సన్ లైఫ్లో మీ పిల్లలే అయి ఉండొచ్చు, లేదా తను వేరే పర్సన్ మ్యారేజ్ చేసుకున్నా, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ ఉన్నా అక్కడ కిడ్స్ ఇష్యూ అయితే చూపిస్తుంది. వాళ్ళకి సంబంధించి అంటే ఈ పిల్లల యొక్క పోషణే కానీ ఫ్యూచరే కానీ what is what అని అడగడాలు అలాంటివన్నీ డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. దాని ద్వారా చాలా కాన్ఫ్లిక్ట్లు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చేసిందండి. నెక్స్ట్ ఫర్దర్గా అంటే ఈ పర్సన్ జంక్షన్లో ఉన్నారు, అంటే తను క్రాస్ రోడ్లో ఉన్నారు, వే అనేది కనబడడం లేదు. ఇక్కడేమో గంతలేసుకున్నారు, ఏది జరిగితే అది జరిగిందనేలాగా. ఇక్కడ మనీ గురించి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో అక్కడ తన పేరెంట్స్ ఉన్నా లేదా అంటే ఫ్రెండ్స్ ఉన్నా, ఈ వ్యక్తి ఇల్లీగల్ కాంటాక్ట్ ఎవరితో అయితే పెట్టుకున్నారో వాళ్ళతో ఉన్నా ఇవన్నీ నడవడం అయితే జరుగుతుంది. తను ప్రజెంట్ now అయితే బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారనమాట. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను అది పెయిన్ఫుల్ అనేది అంటే బాధతో తన జీవితం అనేది ముందుకైతే క్యారీ చేస్తున్నారు. మీ నుంచి కూడా తను అన్నీ లాగేసుకొని మీకు బాధ అనేది ఇచ్చి పంపించారండి. అంటే ఈ పర్సను మంచి వ్యక్తి అయితే కాదు. అంటే తను తన నుంచి మీకు స్పేస్ వచ్చి ఒక టూ త్రీ ఇయర్స్ అయినా కూడా ఈ వ్యక్తి యొక్క మైండ్ సెట్ ఏంటంటే నార్సిస్టిక్ మెంటాలిటీ, శాడిజం ఉంటుంది, చాలా చాలా స్వార్థం అనేది ఉంటుంది. తాను అనుకున్నది నెగ్గాలి, తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. తను మీకు చాలా పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, గతంలో ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇవ్వడానికి తను ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారనమాట. అలాంటి వ్యక్తి, ఈ వ్యక్తి వల్ల మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా అయితే ఉన్నది లేదు. కానీ మళ్ళీ ఈ పర్సన్ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అంటే పెద్దగా అయితే ఏమైతే కనబడడం లేదండి. తను ఈ మధ్యలో అయితే మీతోటి రీయూనియన్కి అయ్యే అవకాశాలు అయితే లేవు. అంటే ఇంకొక టూ త్రీ ఇయర్స్ వరకు. ఎందుకంటే తను యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు, పొగరు అనేది ఉంది, మీరు బాధతోటే క్యారీ చేసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. తను కూడా చాలా డార్క్ సైడ్ అంటే అది థర్డ్ పార్టీ నుంచి ఎదురయ్యే చీకటి కోణాలు అన్నీ కూడా ఫేస్ చేయాలి. ఫైనాన్షియల్ ఫెయిల్ ఫెయిల్యూర్స్ అనేవి తను చూడబోతూ ఉన్నారు. ఆ స్టెబిలిటీ లైఫ్ అనేది తనకైతే ఉండదు. మీకు ఇచ్చిన ప్రతి పెయిన్ కూడా తనకైతే తిరిగి రాబోతూ ఉంది. మీరు ఏం చేద్దాం అనుకుంటూ ఉన్నారంటే మీరు ఏం చేయలేక తన కోసం ఎదురు చూస్తూ మీ వర్క్ మీరు చేసుకుంటూ స్లో మోషన్లో, అంటే మీ ఎమోషన్స్ అన్నీ కూడా మీరు హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఏం చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో మీరు కూడా ఉన్నారు. అంటే మీరు బాధపడుతూ ఉన్నారు వ్యూవర్స్, చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారనమాట. మీకు సరిగా ఏంటంటే ధైర్యం అనేది కూడా ఇప్పుడు మీ లోపల ఆ పర్సన్ ఇలా చేస్తాను అంటే మిమ్మల్ని ఫిజికల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేసేసి ఇది చేస్తా అది చేస్తా అని కూడా తను చెప్పేసి తనకి మీరు అడ్డుగా ఉండొద్దనడానికి తను రకరకాల పరిస్థితులు అయితే సృష్టించుకొని ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని హెరాస్మెంట్ చేసి మీరే తనని చేసిందంటారు, మిమ్మల్ని కొడతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బయటికి వెళ్ళి సిగ్గు లేకుండా మీరే తనని కొట్టారు అని చెప్పే టైప్ అనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ తను తగ్గడానికి తను ఓడిపోయే సిచ్యువేషన్ కనుక ఉంటే కాళ్ళు పట్టుకోవడానికైనా వెనకాడరు. అంటే ఒక విధమైన మెంటాలిటీ, కొంచెం వింత మైండ్ సెట్ అనమాట. తను తన ఈ మీ రిలేషన్లో తనైతే టాక్సికేనండి. ఇది మీకు కొంచెం ఏంటంటే ఫాస్ట్ లైఫ్ కర్మ కూడా ఉంది, దానివల్లనే మీకు ఈ పర్సన్ అది రావడం అయితే జరిగింది. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు ఇక్కడ అది క్వీన్ ఆఫ్ పెంటికల్. మీరైతే ఎదురు చూస్తూ ఉన్నారు తన కోసం, అంటే ఎదురు చూస్తూ మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేయాలి అనే థాట్స్ కూడా మీకైతే ఉన్నాయి. అంటే మీరు ఒక రకంగా ఆ వ్యక్తి గురించి ఆలోచించడం అనేది తగ్గించారు, ఏది జరుగుతుంది అది జరుగుతుంది అనేసి. ఎందుకంటే తన యొక్క క్యారెక్టర్ గుణగణాలు అన్నీ కూడా మీకు తెలుసు. ఈ రిలేషన్లో మీరైతే ఎప్పుడు హ్యాపీగా ఉన్నది లేదు. తన థర్డ్ పార్టీకే ఎమోషన్స్ ఇస్తూ వాళ్ళ కోసమే పనులు చేసి పెట్టుకుంటూ మీకు తెలియని బాధ అనేది ఇస్తూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఈ క్షణం ఇది జరిగింది, ఫర్దర్గా ఏం జరుగుతుందో తెలియదు, ఇలా మిమ్మల్ని ఎప్పుడూ రకరకాలుగా మీ మైండ్ తోటి ఆటలు ఆడుకుంటూ క్రిమినల్ పనులు చేసే పర్సన్ అనమాట. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు. మేషం నుంచి మీనం వరకు అన్నీ రావడం అయితే జరిగిందండి. తన యొక్క అది డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి eight, nineteen, twenty nine, twenty one, six, seventeen, eighteen, four, two, fifteen, ten, thirteen, sixteen, fifteen, twelve అండి. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ అది నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి V letter, P letter, N letter, F letter, U letter, M letter, O letter, H letter, W letter, Z letter, Y letter, G letter, ఇవి రావడం అయితే జరిగిందండి. మీరు ఏదైనా కోరిక కోరుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమేనా, లేదంటే మీకున్న థర్డ్ పార్టీస్ పోవడమా, ఏదైనా కోరిక కోరుకోండి. మీకు ఆ యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దామండి. పాజిటివ్గా సమాధానం రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి థర్డ్ పర్సన్స్ రిమూవ్ అవుతాయా లేదా చూడండి. మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ రిమూవ్ అవుతాయా లేదా. Gratitude, gratitude, gratitude universe. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. Gratitude, gratitude universe. స్లోగా మూవ్ అవుతుందండి. ఇక్కడ ఉంటుంది yes. Gratitude, gratitude universe. Viewers యొక్క లైఫ్లో నుంచి థర్డ్ పార్టీస్ రిమూవ్ అవుతాయా? అవుతాయని అయితే వస్తుందండి. స్లోగా చూపిస్తుంది. అంటే వాళ్ళు మీకు స్లోగా తప్పుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అంత త్వరగా అయితే వాళ్ళు పక్కకైతే వెళ్ళరు. కొంత చాలా టైం తీసుకుంటారు. టైం తీసుకొని వాళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలా అంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా కన్నింగ్ మైండ్ సెట్ అండి. ఇది పెండులము స్లోగా చూపిస్తుంది. అంటే వాళ్ళు అంటే ఒక మాదిరిగా వాళ్ళు అంత ఈజీగా అయితే వదలరు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ అనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.